శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియమైన భక్తులారా, మీరు ఇప్పుడు చూడబోతున్న దృశ్యం కేవలం పూజ కాదు, ఇది ఒక అద్భుతమైన మహా ఆధ్యాత్మికమైన యజ్ఞం. మన గూడూరు నగరంలో శ్రీ కోదండ రామాంజనేయ స్వామి దేవాలయములో ఘనంగా నిర్వహించుతున్న శ్రీ ఆంజనేయ స్వామి జప మహోత్సవం, Hanuman chalisa 108 సార్లు పారాయణం, లక్ష తులసి హనుమంతుని యొక్క అలంకరణ, అన్నదాన కార్యక్రమములు, ఇవన్నీ భక్తితో నిండిన ఘట్టాలు.
తమలపాకులతో
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
గూడూరులోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న ఈ ఆలయం నిత్య భక్త జనసంచారంతో నిండిపోయే పవిత్ర స్థలం. హనుమాన్ యొక్క విగ్రహం శోభాయమానంగా నిలిచి భక్తులందరికీ ఆశీర్వాదాలు అందిస్తుంది. ఉదయం వేళ తెల్లవారుజాము నుండే భక్తులు రావడం ప్రారంభించారు. స్వామివారి నామస్మరణతో, హనుమాన్ చాలీస పఠనాలతో గూడూరు నగరం మారుమోగినది. దేవస్థాన కమిటీ, స్వచ్ఛంద సేవకులు ఎంతో శ్రద్ధగా ఏర్పాట్లు చేశారు. ప్రతి మూలలోనూ భక్తి వాతావరణం.
రామ రామ రామేతి రమే
राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरन। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। जपत निरंतर हनुमत वीरा, संकट से हनुमान छुड़ावै। मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा। तिनके काज सकल तुम साजा। और मनो।
మే 21, 2025 బుధవారం హనుమాన్ యొక్క జయంతి. ఉదయం 6 గంటలకే పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. అర్చకులు పుణ్య ఆవాహ వాచనంతో ప్రారంభించారు. గణపతి పూజ, కలశ స్థాపన మరియు హనుమంతుని యొక్క పూజా ఘట్టాలు మంత్రముగ్ధులను చేశాయి. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ ఒకే భావనతో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని పలికారు.
ఆలయ గర్భగుడిలో స్వామివారి ఎదుట భక్తుల పారాయణం చేశారు. 108 సార్లు Hanuman chalisa పారాయణం జరిగింది. ఒక్కొక్క పారాయణం ఒక్కొక్క హనుమాను యొక్క భక్తుని మనసులో హనుమంతుని యొక్క రూపాన్ని ముద్రించిందిలా అనిపించింది. సామూహ పారాయణం ఎంత గొప్పదో చూడండి. స్వరాల సమన్వయం, మనసులో భక్తి భావన, హనుమంతుని యొక్క నామస్మరణ. కొన్ని చోట్ల కొందరు కన్నీరు పెట్టారు, అది భక్తి కన్నీరు. కొందరు చేతులు జోడించి నిలుచున్నారు, అది హనుమంతుని యొక్క ఆశీర్వాదాన్ని పొందిన ఆనందం. కొంతమంది స్త్రీలు చిన్న పిల్లలతో కలిసి పారాయణం చేస్తూ ఉన్నారు. పిల్లల చేతిలో చిన్న పుస్తకాలు, హనుమంతుని యొక్క నామం నిశ్శబ్దంగా వినిపిస్తుంది. లక్ష తమలపాకులు ఒక్కొక్కటి స్వామివారికి అర్పణ. ఈ దృశ్యం చూస్తే ఎవరికైనా గుండె పులకరించక మానదు. అర్చకులు నిదానంగా స్వామివారి మీద తమలపాకులు సమర్పిస్తూ ఉన్నారు. స్వామి చుట్టూ పచ్చగా ప్రకాశిస్తున్న తమలపాకుల యొక్క అలంకరణ ఒక ప్రకృతి తేజస్సుతో నిండిపోయినది. ఇది సామూహిక భక్తి శక్తికి నిలువెత్తు నిదర్శనం.
ఓం శ్రీ ప్రధాయ నమః. ఓం వాయుపుత్రాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం అజరాయ నమః. ఓం అమృతవే నమః. ఓం గ్రామవాసాయ నమః. ఓం జనాశ్రయాయ నమః. ఓం ధనాధనాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం శూరాయ నమః. ఓం వీరాయ నమః. ఓం నిధిపతయే నమః. ఓం మునయే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
అన్నదాన కార్యక్రమం. భోజనం కూడా భగవద్గీతలో యజ్ఞంగా చెప్పబడినది. లక్ష తమలపాకుల పూజ అనంతరం భక్తులకు అన్నప్రసాదం ఇచ్చారు. వందలాది మంది, వేలాది మంది భక్తులు క్యూలో నిలబడి భక్తితో ఆ ప్రసాదాన్ని స్వీకరించారు. చిన్నారుల నుండి వృద్ధుల వరకు అన్నం వడ్డించే వారి ఆనందం చెప్పలేనిది. ఆలయ కమిటీలు స్వయంగా వడ్డించారు. భక్తులంతా మనసారా హనుమాన్ యొక్క ఆశీస్సులు ఎప్పుడు మా కుటుంబంపై ఉండాలి అని కోరుకుంటున్నారు. జై శ్రీ హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్.
జై పవనసుత హనుమానికి జై, పవనసుత హనుమానికి జై, పవనసుత హనుమానికి జై, పవనసుత హనుమానికి జై. ఈ కోనేటి మిద్ద యందున్న Shri kodandaramanjaneya స్వామి దేవాలయమునందు ప్రతి సంవత్సరము హనుమత్ జయంతి సందర్భముగా 3 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. రెండో రోజు వచ్చేసి 108 సార్లు Hanuman chalisa పారాయణము చేస్తాము. తర్వాత హనుమత్ జయంతి రోజు 1,00,000 తమలపాకులు నాగవల్లి దళాలతో పూజ మరియు సింధూరముతో పూజ చేసి భక్తులందరినీ ఆశీర్వదించి అన్నదానం 12 గంటలకి అన్నదానము జరుగును. కానీ భక్తులందరూ ప్రసాద కార్యక్రమంలో పాల్గొని అన్నదానం స్వీకరించి భగవత్ కృపకి పాత్రులగుదురు. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్, జై శ్రీ హనుమాన్.
ఈ వీడియోలో మీరు చూశారు గూడూరులో జరిగిన అపురూపమైన ఆధ్యాత్మిక ఘట్టం. Hanuman chalisa జప మహోత్సవం కేవలం ఒక కార్యక్రమం మాత్రమే కాదు, ఇది మన భక్తి జీవితానికి నిదర్శనం. ఈ వీడియో మీరు చూచినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
మీ భక్తుల మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి వీడియోస్ కార్యక్రమం ముందుకు తీసుకురావడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.